Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారా? ఇప్పుడు కొన్ని డిఎస్సి టెట్కి సంబంధించినటువంటి కొన్ని పుస్తకాలు మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే కీలకమైనటువంటి నిర్ణయం ఎంపిక అయితే మాత్రం ఇదేనండి. ఈ యొక్క పుస్తకాల షాపుల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి పుస్తకాలు మీకోసం చూపించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉన్నాను. పుస్తకాల షాపులో చూడండి ఎన్ని ఎన్ని కట్టలుగా కట్టలుగా ఉన్నాయో. ఈ బిఎడ్ పుస్తకాలు, సైకాలజీ పుస్తకాలు, మెథడాలజీ పుస్తకాలు రీసెంట్గా వచ్చింది. తెలుగు బోధన అభ్యసన శాస్త్రం, తెలుగు మెథడాలజీ చాలా కాలం తర్వాత వచ్చింది. అలాగే ఇక బయాలజీ బుక్స్ అండి, ఇవన్నీ కూడా చూడండి ఎన్నెన్ని ఉన్నాయో. చాలా చోట్ల బుక్స్ దొరకట్లేదు అని చెప్పి అంటున్నారు. ఇది ఇవన్నీ కూడా మనకి స్కూల్ అసిస్టెంట్ వారికి, ఇటు టెట్ వన్ రాసేవారికి, టెట్ టూ ఏ రాసి వీళ్ళందరికీ కూడా పనికొస్తాయి. ఇదిగోండి బిఎడ్ మెథడాలజీ ఇది. ఇటువంటి పుస్తకాలన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి ఇవి. తర్వాత ఇంకా చూ చూపిస్తూ ఉన్నాను చూడండి మీకు గణిత శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం అన్ని తెలుగు అకాడమీ పుస్తకాలేనండి. అలాగే బిఎడ్ గణిత శాస్త్రము, జీవశాస్త్రం వన్, ఇందులో రెండు ఉంటాయండి. బిఎడ్ తెలుగు జీవం, బయాలజీ మెథడాలజీ వన్ టూ, శిశు వికాస దృక్పథాలు ఇవి కూడా ఉన్నాయి. అభ్యసన మదింపు, అలాగే English pedagogy of English two ఇవి కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. చాలా పుస్తకాలు ఉన్నాయండి ఇందులో. Biological science, English medium methodology కూడా ఉన్నాయి. గతంలో ఇంగ్లీష్ మీడియం అవైలబిలిటీ ఉండేది కాదు, ఇప్పుడు బిఎడ్లో ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది. కాబట్టి మెథడాలజీ అంటే ఇంగ్లీష్ మీడియంలో చదివే పిల్లలకు కూడా అన్ని పుస్తకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే డిఎస్సి సాంఘిక శాస్త్రాలు ఉండి ఇవన్నీ కూడాను చాలా బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఇప్పటికే చాలా కొన్ని వేల కాపీలు అమ్ముడైపోయాయి. ఇది విద్యా దృక్పథాలు, పోటీ పరీక్షల ఇది కొన్ని విశదీకరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇవి నేను మీకు హడావుడిగా చూపిస్తూ ఉన్నాను, కానీ వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. మధ్యలో మీకు ప్రతి పుస్తకాన్ని కూడా ఇండెక్స్తో సహా వాటి ఖరీదులతో సహా మీకు తెలియపరిచే ప్రయత్నం చేశాను. ఇందులో టెట్ బుక్స్ కొన్ని, DSC BOOKS కొన్ని, బిఎడ్ బుక్స్, తర్వాత Anu publication, S and S publication ఇవన్నీ కూడా ఉన్నాయి మీరు గమనించినట్లయితే. అలాగే టీచర్స్ అకాడమీ పుస్తకాలు చూడండి ఎలా ఉన్నాయో. అంటే కొంతమంది బుక్స్ తీసి మళ్ళీ క్రమంలో పెట్టేటువంటి పరిస్థితులు ఆర్డర్ మారింది. అలాగే తెలుగు వారికి కూడా డిఎస్సి టు స్కూల్ అసిస్టెంట్ కానివ్వండి, ఎస్జిటి కానివ్వండి, అనేక పుస్తకాలు మీకు చూపిస్తున్నాను. కొన్ని గణిత శాస్త్రము, సాంఘిక శాస్త్రాలు, జీవశాస్త్రము, సామాన్య శాస్త్రాల ప్రశ్నలు అనేది ఎస్జిటి, ఎస్జిటి ఇటు స్కూల్ అసిస్టెంట్ వారికి, అలాగే టెట్కి ఇటు డిఎస్సికి కూడా కావలసిన అన్ని పుస్తకాలు మీకు దొరుకుతూ ఉన్నాయి. అయితే బుక్స్ దొరకలేనటువంటి వాళ్ళు ఆన్లైన్లో రప్పించుకునే ప్రయత్నం అయితే వారు వారు చేస్తారో చేయరో కూడా మరి తెలియదు. బుక్స్ అయితే మాత్రం అందుబాటులో ఉన్నాయండి. అలాగే A P TET twenty twenty four S G T eighteen model papers, అలాగే విజేత కాంపిటీషన్ బుక్స్ అండి ఇవి. అలాగే సోషల్ స్టడీస్ ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ పేపర్స్ కూడా ఉన్నాయి. అలాగే గతంలో జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన papers, try methods, paper one twenty one papers, Telugu content and methods S and S publication అవైలబుల్గా ఉంది. అలాగే సైన్స్ కంటెంటు, అలాగే APTET ఇంగ్లీష్ మీడియం వరకు కూడా ఉంది. ఎస్జిటి కంటెంట్ అండ్ మెథడాలజీ, తర్వాత హిందీ APTET డిఎస్సి వరకు కూడా, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇవి కూడా. శ్రీ విద్యా పబ్లికేషన్ డాక్టర్ జంగ విశ్వనాథ్ గారిది సైకాలజీ బుక్ ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సోషల్ కంటెంట్ కంటెంట్ బుక్తో పాటుగా వీళ్ళు వర్క్ బుక్ కూడా ఇచ్చారు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎస్ అండ్ ఎస్ వారు. సోషల్ స్టడీస్ మోడల్ పేపర్స్ విజేత అంటే ప్రైవేట్ పబ్లికేషన్లో మీరు గమనిస్తే విజేత ఉందండి, ఆదిత్య పబ్లికేషన్స్, ట్రిపుల్ ఆరు, తర్వాత మీకు అను పబ్లికేషన్ ఉన్నాయి. ఇది సోషల్ వర్క్ బుక్ అండి. కంటెంట్తో కొంటే కనుక ఇది ఇస్తున్నారు. అలాగే ట్రై మెథడ్స్ ఆదిత్య పబ్లికేషన్, నేను చెప్పినట్టుగా ఈ బుక్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే అను పబ్లికేషన్ వారు ఇంగ్లీష్ మీడియంలో కూడా రిలీజ్ చేసినటువంటి బుక్స్ ఇవన్నీ కూడా. అలాగే ఇక్కడ ఎస్ అండ్ ఎస్ ఇటుపక్క బండిల్స్ మీరు చూస్తే S and S science content English medium వారికి. గతంలో ఇంగ్లీష్ మీడియం బుక్స్ తక్కువ, ఇప్పుడైతే ఎక్కువగానే ఉన్నాయి ట్రై మెథడ్స్. సో ప్రతి బుక్ కూడా మీకు మార్కెట్లో మీకు ఏది కావాలి అన్న దొరుకుతుంది. ప్రైవేట్ పబ్లికేషన్లో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు కన్సెషన్ ఇస్తారు, తగ్గింపు అనేది ఉంటుంది. ఇది APTET ఒక గైడ్ అనమాట అండి. Paper one common common paper Dhruvan publication P E T P D వారికి వ్యాయామ విద్య వ్యాయామోపాధ్యాయులకు పనికొచ్చేటువంటి పుస్తకాలు. డిఎస్సి ఎస్జిటి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అండి. రెండు పుస్తకాలు ఉన్నాయి. ఇది మీరు గమనిస్తే కనుక తెలుగు అకాడమీ అండి. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీకి మీరు చూడొచ్చు. ఇది నూట ఇరవై మూడు రూపాయలు అండి ఇది బుక్ కాస్ట్ వచ్చి. ప్రాక్టీస్ పేపర్స్కి చక్కగా ఉంది. కొంత సినాప్సిస్ ఇచ్చారు. ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలతో ప్రారంభమైంది. వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వము, మాదిరి ప్రశ్న పత్రాలని చెప్పి చూడండి. ప్రశ్నపత్రం వన్ టూ త్రీ ఫైవ్ అని ఇచ్చారు. ప్రభుత్వ ప్రచురణలు కాబట్టి చాలా వరకు కొంచెం ప్రయోజనకరంగా ఉంటాయి ఇవన్నీ కూడాను. మంచి మంచి టేబులర్ ఫామ్స్తో చక్కగా ఉన్నాయండి. అలాగే డిఎస్సి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఫర్ ఎస్జిటి అండి ఇది. ఇది కూడా చక్కగా ఉంది. అంటే ప్రారంభం నుంచి శిశువు యొక్క వికాసం అంటే బాల్యదశ మీరు గమనించాలి. ఎస్జిటిలో అయితే బాల్యదశ అది ఉంటుంది. డిఎస్సిలో మనకి స్కూల్ అసిస్టెంట్ డిఎస్సి పరంగా వచ్చేటప్పటికి సిలబస్లో కొంత మార్పు ఉంది, అది మీరు గమనించాలి. సో వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వం అని ఉంది. ప్రాక్టీస్ బిట్లు ప్రతిదానికి ఉన్నాయండి. ఈ ప్రాక్టీస్ బిట్స్ చేయడం వల్ల ఒకవేళ మీరు కోచింగ్కి వెళ్ళిన వారైనా కోచింగ్కి వెళ్ళని వారైనా ముందు ప్రభుత్వ పుస్తకాలు చదవాలని మొదటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను. అలాగే ఇది బిఎడ్ బాల్య కౌమార దశల మనోవిజ్ఞాన శాస్త్రము, ఇది బిఎడ్లో ఉంటుంది. సో ఇది పేపర్ సెట్టర్ ఒకవేళ టచ్ చేస్తే కనుక ఇందులో కొన్ని సినాప్సిస్ ఏమైనా కావాలనుకుంటే ముఖ్యాంశాలు కానివ్వండి, ఇతరత్ర అంశాలు మనకి ఇందులో దొరుకుతాయి. తర్వాత ఇది టెట్ రిలీజ్ చేసిన బుక్ స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటికి ప్రశ్నలు అనేది అండి. ఇది శిశు వికాసం అధ్యాపన శాస్త్రం, ఇవన్నీ కూడా మీకు ఈ తెలుగు మరియు సంస్కృత అకాడమీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి పుస్తకాలు. ఇది ఎక్కువగా విజిఎస్ బుక్ స్టాల్స్లో ఎక్కువ దొరుకుతున్నాయి. ఎందుకంటే ప్రెస్ కూడా మీరు గమనించవచ్చు, వాళ్ళకే ఇవ్వడం వలన ఎక్కువ బుక్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
మీరు గమనించండి. సో ఇది కూడా మీరు ట్రై చేయండి, బాగుంది, ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. అయితే కొన్ని మూడు దగ్గర కొంచెం అంటే కవర్ అవ్వచ్చు, అంటే ఎస్జిటి బుక్స్లో కానీ ఇటు స్కూల్ అసిస్టెంట్ బుక్లో కానీ మీరు గమనిస్తే కనుక కొన్ని కొన్ని ఏరియాస్లో బిట్స్ ఎక్కడి నుంచి తయారు చేస్తారండి, పేపర్ పేపర్ సెట్టర్ అయినా అలాగే పట్టుకోవాలి కదా. తర్వాత ఇంకొకటి ఆదిత్య పబ్లికేషన్స్, ఇది మనోవిజ్ఞాన శాస్త్రము మరియు విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను అండ్ సైకాలజీ, ఇది కూడా మీరు చూడొచ్చు. ఇది కూడా రీసెంట్ ఎడిషన్ అండి, రెండు వేల ఇరవై నాలుగు న్యూ ఎడిషన్ అని ఉంది. రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఖరీదులో ఉంది. ఇక్కడ కూడా పెరుగుదల వికాసం దగ్గర నుంచి అంటే మనకి ఎక్కువగా ప్రాక్టీస్ చేయడానికి బిట్స్ కావాలి అనుకున్నప్పుడు ఇటువంటివి రిఫర్ చేయడంలో తప్పులేదు. తర్వాత టీచర్స్ అకాడమీ వాళ్ళది శిశు వికాసము అధ్యాపనము, నేను చాలా వేగంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పటికే ఈ పుస్తకాలు మీ దగ్గర చాలామంది దగ్గర ఉంటాయి, చూస్తారు. అయితే కొంతమందికి అయితే మాత్రం తెలియట్లేదండి, మార్కెట్లో అకాడమీ పుస్తకాలు ఏమున్నాయన్నది కూడా తెలియట్లేదు, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాను. ఒకవేళ ఇప్పటికే మీ దగ్గర ఈ బుక్స్ ఉన్నటువంటి వారైతే మాత్రం తెలిసిన పుస్తకాలే కదా అనుకోవద్దు. ఇక ఇంకా మీకు పబ్లికేషన్స్ పరంగా కానీ ఇతరత్ర పబ్లికేషన్స్లో లేకపోతే నాగేశ్వరరావు గారిది ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్, అను పబ్లికేషన్ ఇలాంటివి కూడా చూపించవచ్చు. అవన్నీ కూడా జనాలకి తెలిసినటువంటివే. సో వీటిని ఒకసారి మీరు ట్రై చేయొచ్చు. తర్వాత డిఎస్సి గణిత శాస్త్రము తెలుగు అకాడమీ అండి ఇది. ఎస్జిటి ప్రశ్నలు అనేది గణిత శాస్త్రం, ఈ రెండు కూడా ఎస్జిటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎస్ టెట్ వన్ రాసేవారికి బాగుంటుంది. ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేయొచ్చు మీరు. తర్వాత ఎస్జిటి ప్రశ్నలు అనేది గణిత శాస్త్రము, ఇది కూడా తొంభై ఐదు రూపాయలనండి. ప్రభుత్వ ప్రచురణల పుస్తకాల ఖరీదులు తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు వాటిని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. తరువాత చూడండి, ఇది సోషల్ స్టడీస్ వారికి బాగుంటుంది. ఎస్జిటి ప్రశ్నలు అనేది సాంఘిక శాస్త్రాలు టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాసిన బుక్ అండి ఇది. నూట డెబ్బై ఐదు రూపాయలు. ఇది కూడా సిలబస్ కూడా మీకు నేను చూపిస్తూ ఉన్నాను. మన విశ్వం, ఉత్పత్తి వినిమయం, జీవనోపాధి, రాజకీయ వ్యవస్థలు, పాలన, ఇది కూడా అంతేనండి. ముందు కొంత కంటెంట్ ఇచ్చారు, ఇంపార్టెంట్ పాయింట్స్ ఇచ్చారు, తర్వాత వాటి నుంచి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనమాట అండి. ఇది కూడా సో కలర్ఫుల్ ఎడిషన్ కాబట్టి బాగుంటుంది చదవడానికి, కంటి మీద పెద్దగా ఒత్తిడి ఏమి ఉండదు. అలాగే ఇది టెట్ స్కూల్ అసిస్టెంట్ ప్రశ్నలు అనేది సాంఘిక శాస్త్రాలు, ఇవి కూడానండి. కాబట్టి మీరు కోచింగ్లో మీ దగ్గర బోలెడని పేపర్స్ ఉంటాయి, అలాగే సీనియర్స్ దగ్గర అయితే ఇంకా మరిన్ని బుక్స్ ఉంటాయి, పేపర్స్ ఉంటాయి. సిలబస్ను దృష్టిలో పెట్టుకొని వీటిని ఒకసారి చేయొచ్చు. ఈ సోషల్ స్టడీస్ అండ్ సా సామాన్య శాస్త్రాలు, సైన్స్, సోషల్ బిట్స్ అన్నీ కూడా మీకు ఫర్దర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గ్రూప్ టూ వారికి, తర్వాత గ్రూప్ వన్, గ్రూప్ ఫోర్ ఇలాంటి రాసేటువంటి ఇతర పోటీ పరీక్షలు ఉన్న వారికి కూడా ఉంటుంది. తర్వాత బుక్ వెనకాల కూడా మీకు గమనిస్తే కనుక చూడండి, మెథడాలజీ, సోషల్ మెథడాలజీ కూడా ఉంది. మెథడాలజీ బిట్స్ కూడా వీళ్ళు కవర్ చేశారు కాబట్టి చక్కగా ఉన్నాయని చెప్పి అనాలి. అలాగే తర్వాత సామాన్య శాస్త్రాలు, సైన్స్ బిట్స్ ఒకసారి మీరు ఇవి కూడా చూడొచ్చు. ఎస్జిటి ప్రశ్నలు ఇది ప్రశ్నలు సామాన్య శాస్త్రాలు అండి, సైన్స్. ఇది కూడా లేటెస్ట్ బుక్సేనండి ఇవన్నీ కూడా. మీకు పెద్ద పెద్ద బుక్ స్టాల్స్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవి చాలా వరకు మీకు పనికొస్తాయి. తర్వాత ఈ సామాన్య శాస్త్రాల ప్రశ్నలు అనేది డిఎస్సిలో ఇతర అభ్యర్థులు అంటే తెలుగు, ఇంగ్లీష్, ఇతర మెథడాలజీ వాళ్ళకి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నీట్గా కవర్ చేశారనమాట అండి. ప్రతిదీ కూడా మీకు ప్రతి అంశం కూడా చూడండి, బిట్స్ వైజ్ ఎలా ఇచ్చారో చూడండి ఒకసారి, బాగుంటుంది. తర్వాత జీవశాస్త్రము స్కూల్ అసిస్టెంట్ బయో వాళ్ళకైతే, బయాలజీ వాళ్ళు చాలామంది అడుగుతున్నారు టెట్ స్కోర్ ఎంత ఉండాలి అని. ఎంత ఉంటే ఏంటంటే క్వాలిఫై అయిన తర్వాత చాలా తక్కువగానే ఉంటారు, వన్ ట్వంటీ ఫైవ్ బిలో అయితే ఎక్కువగా ఉన్నారు, హండ్రెడ్ దాటిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, నైంటీ టు హండ్రెడ్ మరింత ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మన స్కోర్ ఎంత ఉంది ఎంత ఉంది అన్నట్టుగా కాకుండా చిత్తశుద్ధితో ప్రిపేర్ అయితే చాలు. అందరికీ మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్ గండమే కదండి బయాలజీ వాళ్ళకి. చూడండి ఒకసారి, జీవక్రియలు, జీవ ప్రపంచము, మన పర్యావరణం, జీవవరణం. అలాగే యువతల రెండవ భాగంలో మీరు చూసినట్లయితే ఇక్కడ మెథడాలజీ కూడా ఇచ్చారు, మెథడాలజీ బిట్స్ కూడా కవర్ అయ్యాయి. కాబట్టి ఇది ప్రాక్టీస్ పరంగా కానీ మీకు చదువుకోవడానికి కోచింగ్ లేని వారికి ఈ ప్రభుత్వ ప్రచురణ పుస్తకాలు చాలా మంచిది. తర్వాత స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రాలని టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, టెట్ డిఎస్సికి రెండింటికి ఉపయోగపడుతుందండి ఇది. ఒక బిట్ బ్యాంక్ లాగా ఇది కూడా ప్రభుత్వ ప్రచురణలే. తెలుగు సంస్కృత అకాడమీది ఇది ఒకటి రిలీజ్ అయింది. ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో అవైలబిలిటీ ఉంది ప్రాక్టీస్ చేసుకోవడానికి. కూర్చుని ఇంక చదవడమేనండి, ఒక యజ్ఞం తపస్సులా ఉండాలి. ఉద్యోగాలు చేసుకున్న వారైతే మరింత కష్టపడుతూ ఉన్నారు. తర్వాత ఇది చూస్తే జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం వన్, బిఎడ్ మెథడాలజీ వన్, అలాగే మెథడాలజీ టూ, రెండు బుక్స్ అయితే వచ్చాయి. అలాగే స్కూల్ అసిస్టెంట్ ప్రశ్నలు ఇది ఈ భౌతిక రసాయన శాస్త్రాలు ఫిజికల్ సైన్స్ వాళ్ళకి ఇది ఒకటి ప్రాక్టీస్ బుక్గా ఉంది టెట్ స్కూల్ అసిస్టెంట్ వారికి. జీవశాస్త్ర బోధన అభ్యసనం రెండు పార్ట్ టూ అండి ఇది. ఇది కూడా మీరు కవర్ చేయొచ్చు. అన్ని కలర్ఫుల్ ఎడిషన్స్. బీఈడీలో చదివి వచ్చిన వారికి అయితే మరి కొంత ఈజీగా ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా మైండ్ మ్యాప్స్, తర్వాత ఈ టేబుల్ టేబులర్ ఫామ్స్ ఇవన్నీ కూడా మనకి అదనపు సమాచారాన్ని అందిస్తాయి. అలాగే ఇది డిఎల్ఎడ్ అండి, diploma in elementary education second year, విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం. ఇది ఎప్పుడు తెలంగాణ వాళ్ళ ప్రా టైంలో ఉండేది. దానిని వీళ్ళు అమరావతి పాఠశాల విద్య అమరావతి వాళ్ళు రిలీజ్ చేసిన బుక్ ఇది, విజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు. ఈ బుక్ కూడా మీరు చూసి వెళ్ళాలి. ఇందులో లైన్ టు లైన్ ఖచ్చితంగా చదవాల్సి చదవాల్సి ఉంటుంది. తరువాత డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ సాంఘిక శాస్త్ర బోధన, ఇవి కూడా. సో ఈ మెథడాలజీ పుస్తకాలన్నీ కూడా మీరు కవర్ చేయాల్సి ఉందండి. దీంతో పాటుగా ఇంగ్లీష్లో కొన్ని పుస్తకాలు ఉన్నాయి, అయితే కొన్ని అయితే చూపిస్తాను. పెడగాజీ ఒకటి, ఇది ఒకటి చూడొచ్చు. తర్వాత డిఎస్సి ఎస్జిటి ఇంగ్లీష్కి ఒక బుక్ రిలీజ్ చేశారు తెలుగు సంస్కృత అకాడమీ. లేటెస్ట్ బుక్స్ ఏనండి ఇదంతా కూడాను. ఇది కూడా మీరు కవర్ చేసినా బాగుంటుంది. వీటితో పాటుగా మరికొన్ని డిఎస్సి బుక్స్లోని విద్యా దృక్పథాలు, విద్యా దృక్పథాలు అండి. Sai Ganga publications perspective in education. ఈ బుక్ బాగుంది. సాయిగంగా పబ్లికేషన్లు ఏది దొరికినా కూడా వదలకండి. ప్రాక్టీస్ బిట్స్ కూడా చాలా హైలీ స్టాండర్డ్గా ఉన్నాయి, కానీ మార్కెట్లో చాలా తక్కువగా దొరుకుతూ ఉన్నాయి. ఒకవేళ ఏమైనా ఆన్లైన్లో దొరికితే కనుక ప్రయత్నం చేయండి. అలాగే అధ్యాపక అధ్యాపన శాస్త్రము పోటీ పరీక్షల ప్రత్యేకం విద్యా దృక్పథాలు అని చెప్పి ఇదొకటి, ఇది కూడా తెలుగు అకాడమీ పుస్తకమేనండి, బాగుంది. ఇది కూడా చదవచ్చు మీరు. చదివిన తర్వాత కూడా మీరు ప్రాక్టీస్ చేయడానికి, అంటే ఏ కంటెంట్ మీరు చదివినా దాని వెనకాల మీకు ప్రాక్టీస్ బిట్స్ అన్నీ ఉన్నాయి. బుక్ ఒకటి చూస్తే చాలు. దీనికి ముందు ఇంకొకటి ఇచ్చేవాడు, అంటే పోటీ పరీక్షల ప్రత్యేకం అని చెప్పి నేను గత వీడియోలో కూడా సెర్చ్ చేశాను, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు. ఇది అంతా కూడా ఏంటంటే డిస్క్రిప్టివ్ మేనర్లో ఉంటుంది. ఈ డిస్క్రిప్టివ్ బుక్ టాపిక్ చదివిన తర్వాత చాప్టర్ వెనకాల చాలా తక్కువ బిట్స్ ఇచ్చాడు ఆ టైంలో అయితే మాత్రం, మీరు గమనించండి, చాలా తక్కువ బిట్స్ ఉంటాయి. అయితే లేటెస్ట్ బుక్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఈ బుక్లో అయితే మాత్రం మీకు ప్రాక్టీస్ చేయడానికి బిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత టీచర్స్ ఎడ్యుకేషన్, ఈ టీచర్స్ అకాడమీ వాళ్ళదండి ఇది. ఈ బుక్ కూడా బాగుంది. వీళ్ళతో పాటు వీళ్ళు ఒక వర్క్ బుక్ కూడా ఇచ్చారు, మాల్యాద్రి రెడ్డి గారు. కరెంట్ అఫైర్స్కి వివేక్ మ్యాగజైన్ కానీ షైన్ ఇండియా ఇలాంటిది ఏదైనా మీరు ట్రై చేయొచ్చు. తర్వాత జీకేకి ఎప్పటి నుంచో జీకే అనేటప్పటికీ హైటెక్ విజయరాశ్యం ఇది ఒకటి బాగా పనికొస్తుంది, బాగుంటుంది. వీళ్ళు రెండు పుస్తకాలు ఇస్తారండి. ఇవి ఇవి రెండు పుస్తకాలు, book one and book two అనే ఉంటుంది. తర్వాత రెండవది ఎస్ఎన్ఎస్ రిలీజ్ చేశారు, జనరల్ నాలెడ్జ్ డిఎస్సి స్పెషల్ అంటూ మార్కెట్లో ఉంది, రెండు వేల ఇరవై నాలుగు జనరల్ నాలెడ్జ్ డిఎస్సి స్పెషల్. ఆ పుస్తకం ఖరీదు వచ్చి నూట తొంభై తొమ్మిది రూపాయలు, అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎలాగో ఇస్తారు కాబట్టి మీకు బాగుంటుంది. రెగ్యులర్గా చదవాలండి G K current affairs up to D S C exam ప్రతిరోజు చదవాలి. ఇది పేపర్ డిసైడ్ చేస్తుంది కూడా ఒక్కొక్కసారి మీ ర్యాంకు దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే లాస్ట్లో చదువుదాం, లాస్ట్ ఒక వన్ మంత్ చదువుదాం అనుకుంటారు, అప్పటికి అవ్వదు. సో సైన్స్ వాళ్ళకి సోషల్ అంశాలు, సోషల్ స్టడీస్ వారికి సైన్స్ అంశాలు, లాంగ్వేజెస్ వారికి రెండు కూడా చదవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇవన్నీ చూసుకోవచ్చు. ఇలా మీరు అనేకమైనటువంటి పుస్తకాలు గ్యాదర్ చేసినా కూడా కీలకమైనటువంటి నిర్ణయం అంటే ఏ పుస్తకం చదవాలి అనేటువంటి ఎంపిక చేసుకోవాల్సింది మాత్రం మీరే ఖచ్చితంగా. ఇక లాంగ్వేజ్ తెలుగు చూపించలేదు మీకు ఇందులో, ఈ తెలుగు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందులో వ్యాకరణ అంశాలు చిన్న పుస్తకాలు ఇవి చదవండి, ఆకెళ్ళ రాఘవేంద్ర గారిది తెలుగు వ్యాకరణం కానీ, లేకపోతే తెలుగు వ్యాకరణము విక్టర్ పబ్లికేషన్ కానీ చదవండి, సరిపోతుందండి. వ్యాకరణ అంశాల వరకు సరిపోతాయి మీకు. తర్వాత టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎస్జిటి తెలుగు, ఎస్ఏ జనరల్ తెలుగు ప్రశ్నలు ఇదని చెప్పి ఒక బుక్ రిలీజ్ చేశారు తెలుగు సంస్కృత అకాడమీ. అప్పట్లో తెలుగు అకాడమీ, ఇప్పుడు తెలుగు సంస్కృత అకాడమీ అమరావతి. సో ఇందులో అర్థాలు, పర్యాపదాలు, నానార్థాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇక్కడ వచ్చిన ఒక చిన్న మైనస్ ఏంటి అంటే ప్రీవియస్ బుక్స్లో అంటే సిలబస్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఇందులో నైన్త్ క్లాస్ అవి కవర్ కవర్ చేయలేదు, అవి మాత్రం కొత్తగా చూసుకోవాలి. తర్వాత డిఎస్సి ఎస్జిటి తెలుగు, ఇందులో ఇది కూడా సంస్కృత తెలుగు సంస్కృత అకాడమీదే, ఇందులో అయితే కవర్ చేశారు. బట్ ఇక్కడ ఏం చేశాడంటే ఇందులో థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కూడా ఇచ్చినటువంటి కంటెంట్ ఇచ్చారు. తర్వాత మెథడాలజీ కూడా ఇచ్చారు. ఒకసారి మీరు చూడండి, మెథడాలజీ ఇచ్చారు. అలాగే పాఠ్య విషయం అని చెప్పేసి కంటెంట్ కూడా ఇచ్చాడు. రెండు కవర్ అవుతాయి. కొద్దిగా ప్రతిదీ కూడా ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువగా ఉన్నాయి. నిజానికి ఇవన్నీ కూడా చదివితే మీకు మీరు చదివిన ఒక్కొక్క టాపిక్కి ఒక రెండు వందల నుంచి మూడు వందల ప్రాక్టీస్ బిట్లు దొరుకుతాయండి ఒక్కొక్క టాపిక్కి, జాగ్రత్తగా గ్యాదర్ చేసుకోగలిగితే. అయితే నాకు పీడిఎఫ్ పీడిఎఫ్లు ఉంటే పెట్టాలి ఇలాంటి వీటికి పీడిఎఫ్లు ఇంకా రావండి, లేటెస్ట్ బుక్స్ కదా, వీటికి పీడిఎఫ్లు రావు. ఇలా మీరు వీటన్నిటిని కూడా చదివినట్లయితే చాలా వరకు ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఏదో ఒక బుక్ నేను కొన్ని నేనంటే అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాలన్నీ చూపించాను. బుక్ స్టాల్లో ఉన్నటువంటి కట్టలు కట్టలు కట్టల పుస్తకాలన్నీ కూడా మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. కొన్ని అందుబాటులో ఉన్నాయి. అంటే ఇది పబ్లికేషన్ వీళ్ళు వచ్చి ఏం చేశారంటే వీజెస్ విశాలాంధ్రకి ఇచ్చారు. దానివల్ల మీకు విశాలాంధ్ర బుక్ స్టాల్స్ ఎక్కడైనా ఉంటే అక్కడ దొరుకుతాయి. లేదా విజయవాడ అయితే ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో దొరుకుతున్నాయి. మీరు చూడండి, ఇక్కడ నేను ఇస్తున్నాను చూడండి, అంటే ప్రింటెడ్ ఇన్ ఎక్కడ అంటే చూడండి విజెస్ బుక్ లింక్స్ ఒకటి ఉంది. తర్వాత మీకు ప్రతి జిల్లా కేంద్రంలో ఒక ప్రముఖ పుస్తకాల షాపు అనేది ఉంటుందన్నమాట అండి. ఇలాగ రాజమండ్రి మణికంఠ కానీ, కాకినాడ సుజిత బుక్ సెంటరు, లేదా Amalapuram V J S book links, Vizag Jyothi, ఇలాంటి కొన్ని కొన్ని ప్రముఖమైనటువంటి పుస్తకాల షాపులు ఉన్నాయి. ఇక విజయవాడ మీకు ఏలూరు రోడ్లో చాలా ఉన్నాయి బుక్ స్టాల్స్లో. మీరంతా కూడా గ్యాదర్ చేసి పుస్తకాలు అయితే మీరు సంపాదించండి. ఏదేమైనా పుస్తకాలు ఉండడం గొప్ప కాదు, మరి వాటిని చదవాలి, ఇన్ టైంలో రివిజన్ చేసుకోవాలి. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు చదివే ప్రయత్నం అయితే చేయండి. మరికొన్ని పుస్తకాలు నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం అయితే నేను మీకు చేస్తున్నాను.